ఐఐటి, జేఈ మరియు నీట్ సాధించాలనే గోల్ ఉందా? అయితే అందుకు సరైన సపోర్ట్ అందించే విద్యా సంస్థను ఎంచుకోండి. విద్యా వికాస్ తోడుంటే ఇక ఏదైనా సాధ్యమే. మీ పిల్లల బంగారు భవిష్యత్కై విద్యా వికాస్ను ఎంచుకోండి. Vidya Vikas junior college, Jangareddygudem.
సురక్షితమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్. అన్ని ట్రావెల్ టికెట్స్ కోసం భాస్కర్ ట్రావెల్స్ jangareddygudem వారిని సంప్రదించండి.
Welcome to Smart TV news. ఇప్పటి వరకు తాళం వేసిన ఇళ్లు, బైక్లు, సెల్ ఫోన్లు ఇలా ఒకటేమిటి దొరికిన కాడికి దొంగలు దోచుకోవడం చూసాం. కానీ ఇప్పుడు ఏకంగా మనుషులను కొట్టి దోచుకుపోయారు. ఏలూరు జిల్లా jangareddygudem పట్టణంలోని ఇటీవల వరుస చోరీలు చోటు చేసుకుంటున్నాయి. ఒకపక్క రోడ్డుపై నడిచి వెళుతున్న మహిళలను టార్గెట్ చేసుకుని చైన్ స్నాచింగ్ దొంగలు రెచ్చిపోతూ ఉండగా, మరోపక్క పట్టపగలు ఇళ్లలోకి చొరబడి మహిళల ఒంటిపై బంగారపు వస్తువులను దోచుకుపోతున్నారు. గత 4 రోజుల క్రితం జరిగిన ఓ దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. ఇద్దరు దొంగలను పట్టుకుని మీడియా ముందు ప్రవేశపెట్టారు. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం jangareddygudem సుబ్బారెడ్డి కాలనీలో ఒంటరిగా నివాసం ఉంటున్న ఓ వృద్ధురాలు ఇంటికి వెళ్లిన ముగ్గురు వ్యక్తులు ఆమెను కొట్టి బలవంతంగా బంగారు గాజులు, ఇతర వస్తువులు దోచుకుపోయారు. అద్దెకు ఇళ్లు కావాలంటూ వెళ్లి ఈ దోపిడీకి పాల్పడ్డారు. అయితే అక్కడి నుంచి పారిపోతూ ఉండగా సమీపంలోని కొన్ని సీసీటీవీ కెమెరాలకు చిక్కారు. సిఐ కృష్ణబాబు ఆధ్వర్యంలో విచారణ జరిపిన ఎస్ఐ జబీరా ఇతర పోలీస్ సిబ్బంది సహకారంతో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 24 గంటల్లోనే దొంగలను అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. అరెస్ట్ చేసిన నిందితుల వద్ద నుంచి 2,50,000 రూపాయలు విలువ చేసే 34 గ్రాముల గాజులను స్వాధీనం చేసుకున్నారు. మరొక దొంగ కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు jangareddygudem డీఎస్పీ రవిచంద్ర వెల్లడించారు. పట్టుబడిన దొంగల్లో పాత నేరస్తులు గుత్తి శ్రీను, మహమ్మద్ అలీ షాలుగా గుర్తించామని, మరొక నేరస్తుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశామని వెల్లడించారు. దినదినాభివృద్ధి చెందుతున్న jangareddygudem పట్టణంలో దొంగలు తమ చేతివాటం చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ అనుకూలంగా ఉన్నంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మనకి jangareddygudem పట్టణంలో ఈ నెల 4వ తేదీన ఒక వృద్ధ మహిళ ఇంట్లో ఒంటరిగా ఉంటున్న సమయంలో ముగ్గురు వ్యక్తులు ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆవిడ దగ్గర ఉన్నటువంటి మెడలోని హారం ఒకటి, అలాగే చేతికి ఉన్నటువంటి ఒక 3 గాజులు దొంగతనం చేయటం జరిగింది. ఈ గాజులు ఇవి లాక్కునే క్రమంలో ఆ చేతికి కూడా, ఆ ముసలావిడ చేతికి కూడా తీవ్ర గాయం కలగజేయటం కూడా జరిగింది. తర్వాత వీళ్ళు పారిపోయారు. తర్వాత వెంటనే వాళ్ళు పోలీస్కి ఇన్ఫామ్ చేయగానే ఇమ్మీడియట్గా ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ కూడా టీము ఈ కేసులో దర్యాప్తు మొదలుపెట్టారు. ఇందులో మనకి ప్రధానంగా సీసీ కెమెరాల ద్వారాను కొన్ని సాంకేతిక పద్ధతుల ద్వారాను ముద్దాయిల యొక్క ఆచూకీని కనుగొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ముగ్గురు ముద్దాయిలు పార్టిసిపేట్ చేశారు. అందులో గుత్తా సీను అనే అతను బుట్టాయిగూడెం కృష్ణాపురంలో ఉంటూ jangareddygudemలో టెంపరీగా నివాసం ఏర్పరచుకుని మట్టి పనులు చేస్తూ ఉంటాడు. అలాగే షేక్ ఫహీమ్ అనే అతను jangareddygudemలోనే ఉంటూ ఈ చికెన్ కొట్లో పనిచేస్తూ ఉంటాడు. అట్లాగే ఇంకొక అతను షరీఫ్ అని హైదరాబాద్ వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి మూడో వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా చిన్న చిన్న పనులు, అతను హోటల్ దుకాణంలో వంట మాస్టర్గా పనిచేసేవాడు. ఈ ముగ్గురు కూడా కలిసి మందు తాగే క్రమంలో స్నేహితులయ్యి, ఇందులో ఈ ఫహీమ్ అనే వ్యక్తి క్రికెట్ ఆడటానికి అటు పిరమిడ్ వైపు ఉన్న గ్రౌండ్లో వెళ్ళే క్రమంలో దారిలో ఉన్నటువంటి ముసలమ్మ ఒంటరిగా నగలు వేసుకుని ఉండటం ఇది గమనించి వీళ్ళతో డిస్కస్ చేసి దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళని వెంటనే ఈ సాంకేతిక పద్ధతుల్లో వీళ్ళిద్దరిని కూడా, ఇందులో ఫహీమ్, గుత్తాసీను ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ వద్ద నుంచి ఆమె దగ్గర దొంగిలించినటువంటి 3 బంగారు గాసులు కూడా రికవరీ చేయడం జరిగింది. అట్లాగే ఇందులో షరీఫ్ అనే అతన్ని అరెస్ట్ చేయాల్సి ఉందండి. మూడో అతన్ని అరెస్ట్ చేసి ఇంకొక చైన్ ఒకటి రికవర్ చేయాల్సి ఉంది. గతంలో 2011-12 ప్రాంతంలోనే జీలుగుమిల్లి, అశ్వారావుపేట ఈ ప్రాంతంలో ఇలా దొంగతనాలు చేసిన కేసులు ఉన్నాయి. అలాగే మన బుట్టాయిగూడెంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి ఈ శ్రీను అనే అతని మీద. అలాగే ఫహీమ్ అనే అతని మీద jangareddygudem, లక్వారం పోలీస్ స్టేషన్లో ఈ పేకాట కేసులు, అలాగే దొంగతనం కేసులు కూడా ఇతని మీద ఉన్నాయి. అలాగే మూడో వ్యక్తి ఇప్పుడు పరారులో ఉన్న వ్యక్తి షరీఫ్ అనే అతని మీద కూడా తెలంగాణలో అనేక ప్రాంతాల్లో అతని మీద దొంగతనం కేసులు ఉన్నాయి.
ఫాతిమున్నిసా బేగం అండి.
ఇంట్లో.
ఒక్కదాన్నే ఉంటానండి ఎప్పుడు. మాట్లాడుతున్నాను, ఇద్దరు పైకి వెళ్ళి దిగారంట. నాకు తెలియదు కానీ కుక్కలు ఎక్కింది పైన.
ఆ.
అంటే వాళ్ళు అంటున్నారు, వాళ్ళిద్దరు కూడా పైన చూశారు, ఎవరు లేరని వచ్చి పని చేశారు కింద. ఇలా గాజులు 3 గాజులు అండి చేతిలో, మెడలో చంద్రహారం ఉండే. నమాజ్ చదువుకుంటున్నానండి సోఫా మీద కూర్చొని. వచ్చి లాగి కింద పడేసి కాలేసి ఇక్కడ తొక్కేసి నోరు గట్టిగా పట్టేసాడు. పట్టేసి తీసేసుకున్నాడు. ఇది లాగేసాడు మెడలోది.